ఫ్రెండ్స్, మనకి ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఫుల్ ప్రతిదీ క్లియర్ గా చెప్తాను అన్నట్టు. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఫస్ట్ థింగ్ మనకు వచ్చేసి ఈ యొక్క ఇండియన్ నేవీలో మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి అండ్ గతంలో లాస్ట్ 3 ఇయర్స్ 4 ఇయర్స్ లో కూడా మనకి ఎప్పుడు రాలేదు. ఇది నేవీ ఎస్ఎస్ఆర్ లో మెడికల్ డిపార్ట్మెంట్ అన్నట్టు. సో ఇది కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి సెప్టెంబర్ 7th నుండి 17th వరకు అయితే ఉండడం జరిగింది. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ లో ఎంపీసీ చేసి టోటల్ గా 50% ఉండాలా. అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ కూడా 40% ఉండాలి. అంటే మనకి first year plus second year, ఇప్పుడు బయాలజీ ఉంది అనుకోండి, first year plus second year with practical తో మనకి యాడ్ చేసి చెప్పాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా పర్సంటేజ్ ఉందా లేదో చూసుకొని ఎలిజిబుల్ ఉంటే అప్లికేషన్ చేసుకోవాలి. అండ్ ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే మీరు స్క్రీన్ పైన కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. 1 నవంబర్ 2003 నుండి 30 April 2007 date of birth మిడిల్లో ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అటువంటిది ఏమి కూడా ఉండదు, అదొకసారి మీరు గమనించాలి. అంటే దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది, మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అని అంటే ఫస్ట్ మనకి వీళ్ళు ఏం చేస్తారంటే మన యొక్క మార్క్స్ ఏదైతే ఉన్నాయో ఇంటర్మీడియట్ బైపీసీలో వచ్చినటువంటి మార్క్స్ షీట్ బేస్ చేసుకొని అందులో ఉన్న మార్క్స్ అనేది ఎంత వచ్చింది ఏంటి అనేది హయ్యర్గా టాప్గా వచ్చిన వాళ్ళకి వీళ్ళకి అడ్మిట్ కార్డు అయితే ఇస్తారు. ఇది మనకి మెరిట్ అనేది స్టేజ్ 1 అన్నట్టు. స్టేజ్ 2లో మనకి ఎలా ఉంటుంది అంటే ఇంకా అడ్మిట్ కార్డు వచ్చాక ఫస్ట్ మనము మనకి ఒరిస్సా ఇస్తారా లేకపోతే చెన్నై ఇస్తారా వైజాగ్ ఇస్తారా సెంటర్ అనేది అక్కడికైతే వెళ్తాం అన్నట్టు. ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ పిఎఫ్టీ కండక్ట్ చేస్తారు. పిఎఫ్టీ అంటే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి 1.6 కిలోమీటర్స్ అనేది మనకి 36 minutes 30 seconds లో సెలెక్ట్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. 1.6 అనేది 6 minutes 30 seconds లో ఉంటుంది మినిమం క్వాలిఫై. తర్వాత మనకి స్క్వాట్స్ అనేది 20 ఉంటాయి, పుషప్స్ అనేది 15 ఉంటాయి, తర్వాతకి నీ బెంట్ అనేది ఉంటుంది, అది కూడా 15 అయితే ఉంటాయి అన్నట్టు. సో బెంట్ నీ అని ఉంటుంది, ఇది కూడా మనకి 15 అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఈవెంట్స్ అన్ని కూడా పాస్ అయిన తర్వాత మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. రిటర్న్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ మనకి 4 సెక్షన్స్ అయితే ఉంటాయి. ఓవరాల్ గా 100 క్వశ్చన్స్ కి ఎగ్జామినేషన్ ఉంటుంది. నెగిటివ్ అనేది ఎటువంటి లేదు, ఇది ఆఫ్లైన్ బేస్ చేసుకుని ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది. సో ఫస్ట్ మనకి వీళ్ళు ఏమి ఇస్తారంటే ఏదైతే సిలబస్ కూడా మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. ఇంగ్లీష్ అనేది ఉంటుంది, ఇది 25 క్వశ్చన్స్ ఉంటాయి. సైన్స్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ బయాలజీ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత జనరల్ అవేర్నెస్ అండ్ రీజనింగ్ అనేది 25 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓవరాల్ గా 100 క్వశ్చన్స్ కి ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఈ యొక్క ఎగ్జామినేషన్ కూడా పాస్ అయిపోయిన తర్వాత మనకి మెడికల్ చెకప్ అనేది చేస్తారు. మెడికల్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి వీళ్ళు ఈవెంట్స్ అనేది ఏదైతే మెరిట్ అనేది ఇస్తారన్నట్టు. సో హైట్ విషయానికి వస్తే మినిమం 157 సెంటీమీటర్స్ ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. వెయిట్ అనేది మినిమం 50 kgs ఉండాలి. హైట్ కి తగ్గట్టుగా వెయిట్ అయితే తర్వాత అయితే చూస్తారన్నట్టు. ఇక వెళ్తే మెడికల్ పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. నేను ఇన్స్టాగ్రామ్ లో వీటికి సంబంధించినటువంటి టిప్స్ అయితే చాలా వరకు పోస్ట్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటికి సంబంధించిన కూడా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇది మనకి ఒక నోటిఫికేషన్కి ఏమైతే కావాలో ప్రతిదీ డిస్కస్ చేసాము. అంటే దీనికి శాలరీస్ కూడా స్టార్టింగ్ లో వచ్చేసి మనకి 21,700 అలా ఇస్తారు. అది కాస్త మనకి 63,000 వరకు మనకి ఇంక్రిమెంట్ అవుతూ వస్తుంది అన్నట్టు. ట్రైనింగ్ లో వీళ్ళు ఏంటంటే మొత్తం కూడా వీళ్ళు స్టైపెండ్ ఇచ్చేస్తారు, వీళ్ళే స్టడీ చేపిస్తారు, ప్రతిదీ వాళ్ళే ప్రొవైడ్ చేసడం జరుగుతుంది అన్నట్టు. సో మనకి స్టడీ పర్పస్లో కూడా మనం హయ్యర్కి వెళ్ళడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. సో మనకి ఇది 4 ఇయర్స్ సర్వీస్ లాగా మనకి ఏం చెప్పలేదు. తర్వాత మనకి మెడికల్ డిపార్ట్మెంట్ కాబట్టి ఇది పర్మనెంట్ అన్నట్టు. ఓకేనా? కాబట్టి ఇది ఒకసారి గమనించి మీరు ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ యొక్క ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. 100% మీరు ఎలిజిబుల్ ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా మన యొక్క తెలుగు రాష్ట్రాల నుంచి ఈజీగా క్వాలిఫై అయిపోతారు. చాలా మంది మెరిట్ అనేది చాలా పెద్ద మొత్తంలో ఉంది మెడికల్లో. ఎందుకంటే రీసెంట్లీ ఎక్కువ ఎప్పుడు కూడా ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది తీసుకోలేదు, కొత్తగా తీసుకున్నారు కాబట్టి మీరు 100% సెలెక్ట్ అవుతారు. ఓకేనా? సో ఇదన్నట్టు. ఇంకా మీకు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పాస్ చేస్తుంటాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. అండ్ ఈ యొక్క Indian Navy SSR medical department సంబంధించినటువంటి కోర్స్ అనేది మన యొక్క UFJ యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో UFJ app download చేసుకుని UFJ యాప్లో కోర్స్ అయితే తీసుకోండి. లేదా మనకి ఆఫ్లైన్కి రావాలంటే UFJ coaching centre నల్గొండలో ఉంది. మీరైతే విజిట్ చేసి ఒకసారి మెడికల్ చెకప్ చేసుకుని ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత డెమో క్లాస్ విన్న తర్వాత జాయిన్ అవ్వచ్చు. So anyway online or offline రెండింటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కు కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.